Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మోకాళ్లపై కూర్చొని వినూత్న నిరసన. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం దగ్గర సోమవారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మోకాళ్లపై కూర్చొని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. మున్సిపాలిటీ కార్మిక సంఘ అధ్యక్షులు రాజా, ఆదినారాయణ మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ముప్పై తొమ్మిదవ జీవోను రద్దు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించే వరకు ఈ సమ్మెబాట జరుగుతుందని వారు తెలిపారు. వీరికి మద్దతుగా సిపిఎం మండల కార్యదర్శి నిర్మల మరియు సిపిఎం నాయకులు, పారిశుద్ధ్య కార్మికుల అధ్యక్షుడు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజనేయులు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షులు మురళి, రాజకుమార్, ప్రధాన కార్యదర్శి రవికుమార్ బి, ప్రధాన కార్యదర్శి రవిశంకర్ బి, సహాయ కార్యదర్శులు నరసింహులు, ఆదినారాయణ, కోశాధికారి నక్కా శేఖర్ మరియు సాదిక్, బాబా, మహేష్, నాగరాజు, స్వామి, స్టాలిన్, రామకృష్ణారెడ్డి, ముత్యాలు, పరమేష్, సురేందర్ కార్మికులందరూ పాల్గొన్నారు.
వెంటనే ముప్పై ఆరు జీవో నంబర్ వెంటనే కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, సమాన సమాన వేతనం, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, సమాన సమాన వేతనం, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ముప్పై ఆరు జీవో నెంబర్ వెంటనే, ముప్పై ఆరు జీవో నెంబర్ వెంటనే. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మెలో భాగంగా ఈరోజు రెండో రోజు చేరుకుంది. అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటే ఒకటే విజ్ఞప్తి, రాష్ట్రం మొత్తం ఇంజనీరింగ్ కార్మికులందరూ కలిసి ఆయన కూటమి ప్రభుత్వాన్ని మొరపెట్టుకుంటున్నాము. అయ్యా, మాకు వచ్చేది పదమూడు వేల జీతంలోన మా సంసారం గడిచేది కష్టంగా ఉంది. పిల్లల స్కూల్ ఫీజు కట్టేది మరియు అలాగే కరెంటు బిల్లు కానీ కిరాయి రెంటు హౌస్ రెంట్ కానీ కట్టడంలో చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే మాకేమైనా ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ పోవాలని వేలు వేలు ఖర్చు అవుతున్నాయి. ఈ పదమూడు వేలన మేము బతుకు భారంగా ఉంది. అలాగే మేము కుటుంబ ప్రభుత్వం కోరుకునేది ఒకటే ఒకటి, మా ఇంజనీరింగ్ కార్మికులు కష్టాన్ని మా మీరు గమనించి మా కష్టాలు బాగా తీరుస్తారని మరొకసారి విన్నవించుకుంటూ, మా తల్లికి పథకం వంద అయితేనేమి, ప్రభుత్వ సంక్షేమ అయితేనేమి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితేనేమి, ఏవైతేనేమి మీ ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలన్నీ మా ఇంజనీరింగ్ కార్మికులకు కూడా వర్తించాలని, అలాగే సమాన పని సమాన వేతనం ముప్పై ఆరు జీవో నెంబర్ అమలు చేయాలని, వెంటనే అమలు చేయాలని, అలాగే మా కార్మికుల్లో ఒకరు ఏమైనా అనారోగ్య పాలై మృతి చెందితే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇప్పించి, అలాగే ఎక్స్గ్రేషియా ఇప్పించి డెబ్బై ఐదు వేలు ఇప్పించి, దహన సంస్కారాలకు ఇరవై వేలు ఇప్పించి మా ఇంజనీరింగ్ కార్మికుల్ని ఆదుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మరీ మరీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. అదేవిధంగా మీరు కానీ మా సమస్య పరిష్కరి పరిష్కరించిన ఎడల ఈ సమ్మెను ఇంకా ఉద్రిక్తం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా బల ఇంజనీరింగ్ కార్మికులు ఏకమయ్యి బలం చేకూర్చుకొని ఈ ప్రభుత్వానికి హెచ్చరించి తగిన బుద్ధి చెబుతామని ఈ మీడియా ద్వారా సెలవు తీసుకుంటున్నాను, తెలియజేస్తున్నాను. జై సిఐటి విప్లవ వందనాలు.
గారులకి నమస్కారము. మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులుగా పనిచేస్తున్నాము. అనంతపురం జిల్లా మాది. గుత్తి మున్సిపాలిటీలో కొన్ని ఏళ్ళ తరబడి మేము మున్సిపల్ ఇంజనీరింగ్లో పనిచేస్తున్నాము. మాకు చాలి చాలని జీతాలు చాలా తక్కువగా ఇస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు జీతాలు అయితే పెరగడం లేదు. కనీసం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నెరవేరుస్తారేమో అని మేము చాలా వరకు ఆశించాము. ఈ పొద్దు మా పిల్లలకు తల్లి వందనం రావడం లేదు, ఏ సంక్షేమ పథకాలు అందడం లేదు. కూటమి ప్రభుత్వం ఇచ్చినట్లు అవుట్సోర్సింగ్ వర్కర్లకు ఇరవై ఐదు వేల రూపాయల జీతం ఉన్నా కూడా మేము సంక్షేమ పథకాలు అమలు చేస్తామని మేనిఫెస్టింగ్లో అమర్చినారు. కానీ ఆ మేనిఫెస్టోలో ఉండేది చేయలేదు. ఈ పొద్దు మా కార్మికులందరూ చాలా ఇబ్బందిగా పడుతున్నాము. కూటమి ప్రభుత్వం మాకు జీతాలు పెంచవలసిందిగా మేము కోరుకుంటున్నాం. లేకపోతే మేము ఈ సమ్మెను ఉధృతించి వాటర్ సప్లై అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి, మిగతా ఉన్న మా కార్మికులు చేసే పనులన్నీ బంద్ చేసి మేము పూర్తిగా బంద్ చేయాలని కోరుకుంటూ అనుకుంటున్నాము.
మీ డిమాండ్స్ ఏముండే?
మా డిమాండ్స్ ముప్పై ఆరు జీవో ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి జీతం ఇవ్వాల్సిండేదిగా కోరుకున్నాము. దాని తర్వాత ఎక్సలెన్స్ అంటే పదహైదు వేలు ఇచ్చేది ఇరవై ఐదు వేలకు పెట్టారు, అది అమలు చేయడంలే. దాని తర్వాత మా వర్కర్ ఎవరైనా చనిపోతే వాళ్ళకు ఉద్యోగం కూడా ఇవ్వడం లేదు. దాని తర్వాత ధన సంస్కరణలకి అమౌంట్ చెప్పినాము, అది అమలు చేయడంలే ఇంతవరకు చెప్పినారు. కానీ మేనిఫెస్టోలో ఇచ్చారు వాళ్ళు కూడా, అది కూడా ఒకరికి ఉద్యోగం కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.